మనందరి జీవితంలో ఒక దశలో ఆధ్యాత్మికత వైపు మనస్సు ఆకర్షితమవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ప్రవచనాలు వింటాం, దేవాలయాలు తిరుగుతాం, తీర్థయాత్రలు చేస్తాం, పూజలు అభిషేకాలు చేస్తాం, ఆశ్రమాలకు కూడా వెళ్తాం. ఇవి అన్నీ మంచివే, మనస్సుకు పవిత్రత ఇస్తాయి, శాంతినిస్తాయి. మోక్షం మాత్రం వీటితో రాదు కదా. ప్రవచనకర్తలు శాస్త్రాలు చెబుతారు, కథలు చెబుతారు, మనస్సును కదిలిస్తారు. వారి మాటలు ఒక అద్దం లాంటివి. అద్దంలో మన ముఖం కనిపిస్తుంది, కానీ అది ప్రతిబింబం మాత్రమే. అసలు ముఖం మనదే కదా. అలాగే ప్రవచనం చూపేది ప్రతిబింబం మాత్రమే. మోక్షాన్ని ఇచ్చే బింబం అది మన లోపలే ఉంది. అదే ఆత్మస్వరూపం. దేవాలయాలు, యాత్రలు మనలో భక్తిని రేకిస్తాయి. విగ్రహం ముందు నిలబడితే మనస్సు కరిగిపోతుంది, కన్నీళ్ళు వస్తాయి. కానీ ఆ అనుభవం తాత్కాలికం. ఎందుకంటే విగ్రహం మనిషి చేతితో చేసింది, అది సంకేతం మాత్రమే. ఆ సంకేతం చూపేది ఏమిటి? భక్తుడా, నిజమైన దేవుడు నీ లోపలే ఉన్నాడు అని గుర్తు చేస్తుంది. పూజలు, అభిషేకాలు, అర్చనలు మనస్సును శాంతిపరుస్తాయి, మనలో క్రమశిక్షణ పెంచుతాయి. ఇవి ఔషధం లాంటివి. కానీ ఔషధం శాంతినిస్తుంది, పూర్తి ఆరోగ్యం ఇచ్చేది మాత్రము ఆత్మజ్ఞానం మాత్రమే. ఆశ్రమాలు గురువులు ఆధారంగా ఏర్పడ్డాయి. అవి శిష్యులకు నియమం నేర్పుతాయి, సన్మార్గాన్ని చూపుతాయి. అవి ఒక పాఠశాల లాంటివి. కానీ పాఠశాలలో చదివినంత మాత్రాన పరీక్షలో ఉత్తీర్ణత రాదు కదా. పరీక్ష రాసేది మనమే కదా. అలాగే ఆశ్రమం మార్గదర్శనం ఇస్తుంది, కానీ మోక్షం పొందేది మనమే. ఆ గమ్యం మన లోపలే ఉంది. ప్రవచనం, దేవాలయాలు, యాత్రలు, పూజలు, ఆశ్రమాలు ఇవన్నీ దృశ్యం, మనకి కంటికి కనిపించేవి, మనకి చెవికి వినిపించేవి కూడా, మన అనుభవానికి లోబడినవి. అవి అన్నీ ప్రతిబింబాలు మాత్రమే. కానీ అసలైన బింబం ఎవరు? మనమే. మనలో ఉన్న దృక్, అదే సాక్షి, అదే ఆత్మస్వరూపం. భగవా భగవాన్ రమణ మహర్షి స్పష్టంగా చెప్పారు, ఉన్నది ఒక్కటే, అదే వాస్తవం, అదే ఆత్మస్వరూపం. అది బయట కాదు, మన లోపలే ఉంది. దానిని తెలుసుకో, అదే మోక్షం. ఆయన ఎక్కువ జపాలు, ఎక్కువ యాత్రలు, ఎక్కువ తర్కం చెప్పలేదు. ఒకే ఒక సూత్రం ఇచ్చారు, నేను ఎవరు అని విచారించు, ఆత్మలో నిలిచిపో, అదే విముక్తి అని. నిజమైన సాధన అంటే బయట ఉన్న కదలిక కాదు, అంతరంగ నిశ్చలత. మాటలు సేకరించడం కాదు, మనసు లయమవడం. బయట దేవుడిని ఎక్కడో వెతకడం కాదు, మనలో దేవుడిని దర్శించడం.
నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, నేను సాక్షి. అదే నేననే శుద్ధ చైతన్యం. ఇలా గ్రహించినప్పుడే ప్రయాణం పూర్తవుతుంది. అదే మోక్షం, అదే సమాధి. ప్రవచనాలు, దేవాలయాలు, పూజలు, ఆశ్రమాలు అవన్నీ మైలురాళ్ళవి. కానీ గమ్యం మాత్రం ఒకటే. ఆ గమ్యం మన లోపలే ఉంది. అదే ఆత్మస్వరూపం. దానిని తెలుసుకున్నవాడే విముక్తుడు. భగవాన్ రమణ మహర్షి చివరిగా చెప్పిన ఒక వాక్యం మనందరి గురించి: ఆత్మను తెలుసుకో, నేను ఎవరు అని విచారించు, ఆత్మలో నిలిచిపో, అదే మోక్షం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
అరుణా.